డిస్టిక్లో గెలిచిన వాళ్ళందరినీ కూడా మళ్ళీ ఇక్కడ తీసుకురాం అనేది ఒక యజ్ఞంలాగా జరిగింది. మనం ఒక సం ఒక ఈ సంవత్సరమే కాదు, ప్రతి అంటే లాస్ట్ గత ఐదారు సంవత్సరాల నుంచి మనము స్టేట్ మన డిజేబుల్ డే స్పోర్ట్స్ అనేది చాలా బాగా జరుగుతుందని అనుకుంటున్నా నేను. ఎందుకంటే అంతకుముందు జరిపినప్పుడు, ఫస్ట్ టైం జరిగినప్పుడు గచ్చిబౌలిలో జరిగినప్పుడు చాలా అంటే అందరూ ఆశ్చర్యపోయారు, ఇంత గచ్చిబౌలి స్టేడియంలో జరిపించడం ఏంటి, సరూర్ నగర్ స్టేడియంలో కానీ ఇంకా చిన్న స్టేడియంలో ఏదన్నా ఉంటే దగ్గరలో మలక్పేట ఏరియాలో ఉంటే బాగుంటుంది కదా అని అనుకున్నారు. అందరూ అదే సజెస్ట్ చేశారు. బట్ గేరప్ చేసుకున్నాం అందరము, మన స్టాఫ్ మేమందరం కూడా చేసుకొని వాళ్ళకి ఖచ్చితంగా గచ్చిబౌలి స్టేడియం అనేది వాళ్ళు ఆడాలా, డిజేబుల్ కూడా మేము కూడా గచ్చిబౌలిలో ఆడినాము, గచ్చిబౌలి స్టేడియం చూసినాము, దా ఆ స్టేడియంలో ఆడినామనే ఫీలింగ్ వాళ్ళకి రావాలనే ఉద్దేశంతో ఎన్ని కష్టాలున్నా మనం అంటే మాట్లాడి బడ్జెట్ పరంగా కానీ, తర్వాత ఇంకా అంటే ఎంతోమంది కావాలి దానికి, మనకు ఎంతో ఒక సమూహం అంటే ఒక కమిటీసే కావాలి, దాన్ని కూడా అనుకొని గచ్చిబౌలిలో చేయడం జరిగింది. అప్పటి నుండి కూడా అది ఆనవాయితీలాగా గచ్చిబౌలి అని వస్తుంది. గచ్చిబౌలి కన్నా కిందికి దిగేది లేదు అని చెప్పేసి మనం తగ్గేదే లేదని మన డిపార్ట్మెంట్ నుంచి ఎవరికి తగ్గదు, మనం నార్మల్ వాళ్ళే ఆడాలా, మనం కూడా ఆడాలి కదా, మేము కూడా ఆడాలి అంటే అది ప్రొఫెషనల్గా ఆడుతున్నామా లేకపోతే ప్రొఫెషనల్ ప్లేయర్స్ అనేది మనం పక్కన పెడుతున్నాం, బట్ అందరికీ అవకాశం ఇస్తున్నాం మనం. కాబట్టి మనం అందరికి ఆ మెమరీస్ అనేది మనకి ఎప్పటికీ ఉంటాయి లైఫ్ మొత్తంలో. కాబట్టి ఆ ఫీలింగ్ అదంతా ఉండాలనే ఉద్దేశంతో మనం ఆడిపించామే కానీ ఇదేదో మనము ఇంకొకటి చేయాలని కాదు. అకామిడేషన్ అంతా కూడా మనం చూసుకొని, తర్వాత ఈ స్టేడియంలో చూసుకొని అంతా టీం అంతా, అరుణ గారు కూడా ఫస్ట్ టైం ఈమె స్టేట్ లెవెల్లో కండక్ట్ చేశారు యాజ్ పీడీగా, తను కూడా చాలా సక్సెస్ఫుల్గా కండక్ట్ చేశారు, వారికి కూడా నా అభినందనలు. అలాగే ఈ ఈ యజ్ఞంలో ఒక్కరి వల్ల కాలేదు ఇది, ఒక కమిటీస్ చేసినాము, అన్ని చేసినాము, అన్ని అందరి సహకారం ఉంది. ముఖ్యంగా మా అసిస్టెంట్ డైరెక్టర్ రాజేందర్ గారు, ఆయన అకామిడేషను, ఫుడ్ అన్నీ కూడా ఆయనకు అప్పచెప్పాము, అంటే ఓవరాల్ ఇన్ఛార్జ్. తర్వాత స్పోర్ట్స్ అన్నీ కూడా అరుణ గారికి అప్పచెప్పడం జరిగింది. వీళ్ళకు కూడా టీమ్స్ ఏర్పాటు చేశాము. ఈ అన్నిట్లలో కూడా అందరూ భాగస్వామ్యం అయ్యారు, అందరూ ఒక ప్రతి ఒక్కరు కూడా. I really appreciate everybody, teachers కానివ్వండి, తర్వాత మన హాస్టల్ వార్డెన్స్, ముఖ్యంగా వాళ్ళకి చెప్పాలి అకామిడేషన్ అప్పుడు పాపం రాత్రంతా ఉండి లేడీస్ అయినా కూడా వాళ్ళందరూ నైట్ డే అంతా కూడా అందరు చేశారు. వార్డెన్స్ వార్డెన్స్ నర్సులు, తర్వాత మా హెడ్ ఆఫీస్ స్టాఫ్ అందరు కూడా, ఇంకా చ- మొత్తం టోటల్గా అందరు కూడా ఈచ్ అండ్ ఎవ్రీ అటెండర్స్ కూడా చాలా పొద్దున్న నుంచి రాత్రి దాకా లిటరల్గా you can't imagine that. మేము ఆ, కొంతమంది డిజేబుల్డ్ అంటే పైకి ఎక్కలేని వాళ్ళు ఉన్నారు, కింద టాయిలెట్స్ సరిపోవు అని చెప్పేసి వాళ్ళని పైకి తీసుకెళ్లాల్సి వచ్చింది గర్ల్స్ని. లిటరల్గా వీళ్ళందరూ మోసారు, అసిస్టెంట్ డైరెక్టర్ వీళ్ళందరూ వాళ్ళని పైకి తీసుకెళ్ళి మళ్ళీ కిందికి తీసుకురావడం ఒక రోజు, ఆ రోజు ఫస్ట్ డే. కాబట్టి అందరూ ఇందులో ప్రతి ఒక్కరి కృషి ఉంది. ఆ కృషి వల్ల ఇది సక్సెస్ చేయగలిగాము. నిన్న దాదాపు ఒక ఐదు వేల మంది మనకు ఆ, మన పెద్ద ప్రోగ్రామ్ లాగా వచ్చారు. రియల్లీ అందరూ అప్రిషియేట్ చేసుకోవచ్చు, అందరూ మనని అప్రిషియేట్ చేశారు. మన సెక్రటరీ గారు కూడా మీ అందరికీ చెప్పారు, మన స్టాఫ్ అందరికి కూడా అప్రిషియేట్ చేస్తూ ఒక మెసేజ్ పంపించారు ఆవిడ. అందుకనే మీకు వారి మెసేజ్ మీకు కన్వే కన్వే చేస్తున్నా నేను. ఆల్ మన స్టాఫ్ అందరికి కూడా నేను అదే కన్వే చేస్తున్నాను. టీచర్స్, వార్డెన్స్ అందరికి కూడా ఆమె కన్వే చేశారు, బాగా చేస్తున్నారు, వెరీ గుడ్ అని చెప్పేసి తన మెసేజ్ సెక్రటరీ గారు ఇచ్చారు. వారి మెసేజ్ ప్రకారం మీకు చెప్తున్నాను. బట్ ఎనీహో మన మన ఎంప్లా మన ప్లేయర్స్ అందరు కూడా ఆ, బాగా ఆడారని చెప్పేసి మనకు తెలుస్తోంది. ఆ, ఇందులో గెలుపు ఓటమిలు పక్కకు పెట్టండి, అది ఎప్పటికైనా ఎవరో ఒకరే గెలుస్తారు పది మంది ఆడినప్పుడు. బట్ అందరూ మనం పార్టిసిపేట్ చేస్తాము, అది ఇంపార్టెంట్. Participation is important. గెలుపు అనేది ఒక చిన్న స్ప్లిట్లో ఉంటుంది. That is not a, నా దృష్టిలో ఆ, ఎవరు గెలిచారు, ఏంటిది, ఫస్ట్ ఏంటిది, సెకండ్ ఏంది అది కాదు. Participation is very important. కాబట్టి అందరినీ నేను అప్రిషియేట్ చేస్తున్నా. ఫస్ట్ ఫస్ట్ వచ్చిన వాళ్ళని, సెకండ్ వచ్చిన వాళ్ళని మనం ఎట్లయినా వాళ్ళు పార్టిసిపెంట్స్తో పాటు ఉంటారు. అందరూ ఎవరైతే ఇక్కడ అందరూ పార్టిసిపేట్ చేశారో అందరినీ కూడా నేను అప్రిషియేట్ చేస్తున్నాను. ఎందుకంటే మీ హడిల్స్ అన్ని దాటుకొని, disability ని దాటుకొని మీరు అందరూ వచ్చారు. ఆ, దా- అది చాలా ఇంపార్టెంట్. దాన్ని దా దాని ద్వారా, ఆటల ద్వారా మనకు చాలా ఆత్మస్థైర్యం పెరుగుతుంది, మన స్ట్రెంగ్త్ కూడా పెరుగుతుంది, మన ఫిజికల్గా స్ట్రెంగ్త్ కూడా పెరుగుతుంది, మైండ్ స్ట్రెంగ్త్ కూడా పెరుగుతుంది. కాబట్టి ఈ ఆటలు అనేది కంపల్సరీ ఉండాలి. అందుకే పెద్దవాళ్ళు ఆలోచించి ఒకప్పుడు డిజేబుల్డ్ వాళ్ళకు కూడా డిజేబుల్డ్ డే రోజు అయినా మనం ఆటలు ఆడిపించాలనే కాన్సెప్ట్ పెట్టారని నేను అనుకుంటా. కాబట్టి చాలామంది ఆలోచించే ఇది పెట్టి ఉంటారు. జిల్లాలో కూడా మీరు అందరూ బాగా ఆడారని విన్నాను. స్టేట్ లెవెల్లో కూడా మీరు అందరూ వచ్చినందుకు, పార్టిసిపేట్ చేసినందుకు, ఇంత దూరం వచ్చినందుకు I'm really very happy. ఎందుకంటే ఆ అక్కడ దాకా ఎందుకు పోతాము, అక్కడ ఏముంటుంది ఆడి ఒక వన్ డే టూ డేనే కదా అని అనుకోకుండా అందరూ వచ్చారు. అక్కడ నుండి తీసుకొచ్చిన మన స్టాఫ్ అందరు కూడా, ఎఫ్ఆర్ఓలు అందరూ కూడా మెయిన్గా పాపం వాళ్ళందరూ కూడా చాలా కష్టపడుతున్నారు జిల్లాల్లో. ఆల్ ఎఫ్ఆర్ఓస్ కూడా నేను రియల్లీ నేను మీ అందరికి కూడా అభినందనలు తెలియజేస్తున్నాను. డిస్ట్రిక్ట్ స్టాఫ్ ఎవరైతే వచ్చారో టీచర్లు అందరికి కూడా, ఎవరినైతే పిల్లల్ని తీసుకొచ్చి ఇక్కడ దాకా తీసుకొచ్చి మళ్ళీ వాళ్ళని తీసుకెళ్తున్నారో వాళ్ళందరికీ కూడా నా హృదయపూర్వక అభినందనలు. Thank you very much.
Hi, I'm your Lohit Kumar. Please subscribe Javab T V, share it, like it, comment it.